రాష్ట్రంలో మహిళలపై ఎలాంటి సంఘటనలు, ఎలాంటి దాడులు జరుగుతున్నాయో చాలా బాధగా ఉంది. అమ్మాయితో అమ్మతో మాట్లాడుతుంటే ఆ అమ్మాయి ప్లేస్ లో నేను కూడా ఉండొచ్చు. అలాంటి రాష్ట్రంలో బతుకుతున్నామంటే మాకే భయం వేస్తుంది. ఒక ప్రజా ప్రతినిధులు ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు, హోంమంత్రి ఏం చేస్తుంది? ఇన్ని సంఘటనలు జరుగుతున్నాయి, ఎవ్వరు ముందుకు రాకుండా అసలు ఒక్క అసలు నాకు అర్థం అవ్వట్లేదండి ఏం మాట్లాడు. It's very disheartening. ఎందుకంటే ఒక దళిత మహిళ అంటే అమ్మాయిని ఎంత డబ్బులు కూడబెట్టి ఈ స్థాయికి చదువు, ఎన్ని మెడల్స్ వచ్చాయి, ఒక హాకీ ప్లేయర్, అట్లాంటి అమ్మాయికి భద్రత లేని పరిస్థితి ఉందంటే ఇంకా ఇంకేం మాట్లాడాలో కూడా తెలియట్లేదు. కేవలం అధికారుల నిర్లక్ష్యం వల్లనే ఆ అమ్మాయి ప్రాణాలు కోల్పోవడం జరిగింది. ఇలాంటి సంఘటన మళ్ళీ ఇంకొక ఆడపిల్లకి రావద్దు. ఇంకో నాకు ఇంకా నాకే అసలు ఏం మాట్లాడాలో ఒకటి తెలియట్లేదు కూడా. మహిళా కమిషన్ ఏమైపోయారో, ఇన్ని మాటలు మాట్లాడతారు, రాజకీయాలు అంటారు. అమ్మాయి ఇట్లాంటి చావుంది, ఆ మహిళల మీద దాడుల్ని రాజకీయం ఎవరు చేయరండి. ఆమె ఆమె కూతురికి జరిగితే ఇలానే ఉంటుందా? వాళ్ళ ఇంట్లో ఆడపిల్లలకి జరిగితే ఇలానే ఉంటుందా? జగన్మోహన్ రెడ్డి గారిని అనాలంటే కూడా నాకు సిగ్గేస్తుంది. వాళ్ళ ఇంట్లో ఆడపిల్లలు ఉన్నారు, ఆ అమ్మాయి రెండు రాత్రి కనిపించకపోతే అలానే వదిలేస్తారా? పొద్దున వస్తుందిలే. ఎలా మాట్లాడుతున్నారు ఇక్కడ డిస్ట్రిక్ట్ పోలీసులు, సిఐలు గాని? ఒక దిశ చట్టం అన్నారు, దిశ చట్టం ఎక్కడుందండి? వాళ్ళ మొత్తం బుల్లెట్ కంటే ముందు జగన్ అన్న వస్తాడని కూతలు కూసారు. ఎక్కడున్నాడు మీ జగన్ అన్న ఇప్పుడు? ఒక ఎస్సీ మహిళని ఇట్లా వాళ్ళకి ఇప్పుడు ఆదాయం అసలు ఏం చేయాలో తెలియని పరిస్థితి. ఇంట్లో అమ్మాయి పని చేసి డబ్బులు తీసుకొస్తుంది, అమ్మ మీరు టైలరింగ్ చేయొద్దు, నువ్వు పని చేయకు, నేను చూసుకుంటా, ధైర్యంగా ముందుకెళ్ళి అమ్మాయిని చదివించి ఒక ఆడపిల్లని చదివించినప్పుడు రోడ్డు మీద కూడా తిరగలేని పరిస్థితి వచ్చింది ఆడవాళ్ళకంటే ఈ స్టేట్ లో. చాలా దారుణము. ఖచ్చితంగా ప్రభుత్వం స్పందించాలి. ఎవరైతే అధికారులు నిర్లక్ష్యంగా బిహేవ్ వాళ్ళని వెంటనే వాళ్ళ విధుల నుంచి తొలగించాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇటువంటి మగ మగ పురుషులు ఎవరైతే ఇలాంటి సైకోపాత్స్, ఇలాంటి ఆలోచనలతో ఈ నడి రోడ్లో నడుస్తున్నారంటే కూడా వాళ్ళని అసలు నడి రోడ్డు మీద నరికేయాలని కూడా నేను చెప్తున్నాను. ఇంకొక ఆడపిల్లకి ఇలాంటి జరగద్దు. జరిగితే ఇంకా మేము ఇంకే ఎక్కడ మేమే చావాలేమో, వాళ్ళ చేతిలో చావ చావడం కంటే మేము మేమే చచ్చిపోవడం బెటర్ అనిపిస్తుంది.